నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇవి పేరు విన్నవారు ఉండరేమో. ఎందుకంటే ఈయన మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని. అయితే నెహ్రూ చాలా మంది స్నేహితులు ఉండేవారు. నెహ్రూకి ఒక కోరిక ఉండేది, బొంబాయి వెళ్ళాలి. బొంబాయిలో తుఫాను, వర్షం కుండలతో వచ్చి ఇలా పోస్తున్నట్టు పోసేదంట. పోసి సెకండ్స్లో అలాగా స్లో అయిపోయి ఇల్లు మామూలు నిర్మానుష్యంగా యథావిధిగా అయిపోద్దంట. బిల్డింగులు ఎత్తు వస్తాయంట నీళ్లు. సహజంగా ముంబైలో బిల్డింగులు ఎత్తుగానే ఉంటాయి, కానీ ఆ బిల్డింగులు ఎత్తు వస్తాయంట. సరే, ముంబైలో కూర్చున్నారు మోడీ, మన ఆనాటి మోడీ, మన నెహ్రూ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఎందుకంటే ఇప్పుడు మన మోడీ ఎలా చేస్తున్నాడో అప్పుడు మన నెహ్రూ కూడా అలాగే చేసేవాడు. ఆయన చెప్పిందే నడవాలి, వేరే వాళ్ళు చెప్తే వినరు. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఓకే, వెళ్ళి కూర్చొని అక్కడ ముంబైలో టీ తాగుతూ ఒక పెద్ద పెద్ద బిల్డింగుల్లో కూర్చొని ఫ్రెండ్స్తో ఊసులు చెప్తూ అయ్యి చిట్చాటింగ్ చేసుకుంటూ జరుగుతూ ఉంటుంది. అయితే ఇంతసేపు కూర్చున్నా ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అనుకొని చూసి చూసి వెళ్ళి కారిడార్లో నుండి వెళ్ళిపోయి లోనికి వెళ్ళి కూర్చుండేవారు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి దబదబా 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 బాంబులు పేల్చినట్టు బీభత్సం వర్షం వచ్చి వీళ్ళు బయటకు వద్దాం అనుకునేటప్పటికి బిల్డింగ్ హైట్ వచ్చేసి వర్షం మళ్ళా ఎమ్మట ఆగిపోయేది. ఆ రోజున మన నెహ్రూ గారి పరిస్థితి. అయితే వన్ థింగ్, నెహ్రూ గారు తన కోరికని, తన డిజైర్ని పూర్తి చేసుకోలేకపోయాడు. ఒక్కరోజు కూడా ముంబైలో వర్షాన్ని చూడలేదు. ఎన్నోసార్లు, ఎన్నో వేల సార్లు వచ్చాడు ముంబై, కానీ తన డిజైన్ పూర్తి చేసుకోవాలి. కానీ నేడు ఇవాళ పరిస్థితి నెహ్రూ లేడు. నెహ్రూ చూసే పరిస్థితి కాదు. నెహ్రూ చూస్తే ముంబై ప్రజలకు న్యాయం జరుగుదేమో. పెద్ద పెద్ద హోర్డింగులు, బిల్డింగుల పైన అత్యున్నత హైటులో బిల్డింగులు ఉండమే దరిదాపుగా 100 అడుగుల హైట్ ఉంటాయి. ఆ బిల్డింగ్ మీద మళ్ళా 50 అడుగులు, 60 అడుగుల హైట్లో, 80 అడుగుల హైటులో హోర్డింగులు పెడుతున్నారు. ఈ పెద్ద పెద్ద హోర్డింగులు, ఆ హోర్డింగుల్ని బ్యాన్ చెయ్యాలా? బ్యాన్ చేయకపోతే కింద ఉన్న కార్లు, కింద ఉన్న ప్రజలు చచ్చిపోతారు. తలకాయలు నిర్దాక్షిణ్యంగా పగిలి చచ్చిపోతారు. నేడు మన విజయవాడ, హైదరాబాద్ ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. అయితే ముంబైలో సముద్ర తీరం బీభత్సమైన గాలులు, ఆ గాలులకి ఆ ఒక పక్క సముద్రం, ఒక పక్క వర్షం, ఒక పక్క గాలులు, దీంతో బీభత్సం వచ్చి అయ్యి మొత్తం ముంబై పెద్ద పెద్ద హోర్డింగులు సైతం రోడ్డు మీద సుమారు 150 అడుగుల మీద నుండి పడిపోతే చిన్న భిన్నం అయిపోయి ముక్కలు ముక్కలైపోయి కింద ఉన్న ప్రజలు అదృష్టం ఏంటంటే, భారతదేశం అదృష్టమో లేదా ప్రజల అదృష్టమో, వర్షం వచ్చినప్పుడు సహజంగా అందరూ పక్కన నుంచుంటారు. ఆ నుంచోవడం వల్ల కింద కార్లు డ్యామేజ్ అయినాయి, కింద ఉన్న బళ్ళు డ్యామేజ్ అయినాయి. కానీ చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఒక్క ప్రాణం కూడా పోలేదు ఆ బోర్డులు పడి. కాబట్టి మరి ఎంతో మంది ఎన్నో సందర్భాలు జరుగుతున్నాయి. ఈ బోర్డులని తక్షణమే తొలగించాలి. ఎందుకంటే రోడ్ల మీద ప్రయాణం చేసేవారు కూడా, కారుల్లో ప్రయాణం చేసేవారు ఆ బోర్డులు చూసుకుంటూ గుద్దేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ బోర్డులని తొలగించాలి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్.